ఏం మాట్లాడతారు ఆయన? లాగులు పగలగొట్టాలట. ఎవరు లాగులు పగలగొడతారు? రాజ్యాంగం మీద మీరు ప్రమాణం చేసింది కదా, సంస్కారవంతంగా ఉంటానని, బంధుప్రీతి లేకుండా సమానత్వంగా పరిపాలిస్తానని, డిగ్నిటీకి భంగం కలిగించనని, బాధ్యతాయుతంగా ఉంటామని ఇన్ని చెప్పిన మీరు దరిద్రులు, దరిద్ర ముఖాలు, మందికి పుట్టిన బిడ్డలు మా పిల్లలే అని చెప్పి ముద్దాడే బేషరంగాళ్ళు, దమాకుల వాళ్ళు, మెంటల్ వాళ్ళు, సిగ్గు తప్పిన వాళ్ళు, ఇట్లా ఇరవై రకాల మాటలు మాట్లాడాడు. సిగ్గు తప్పిన వాళ్ళు ఎవరు, మెంటల్ వాళ్ళు ఎవరు, దమాక్ ఖరాబైన వాళ్ళు ఎవరు, సొమ్మొకరిది సోకొకరిది చెప్పుకునే వాళ్ళు ఎవరు, ఇవన్నీ మీకు వర్తిస్తాయి తప్ప మీ అక్కసంత ఏంటి? మీ అక్కసు ఈ ఎమ్మెల్యేలు ఎందుకు, ఎంపీలు ఎందుకు, ఈ మంత్రులు ఎందుకు, ఈ బోర్డు రాజ్యాంగం ఎందుకు? నాకు బ్రహ్మాండంగా పరిపాలించుకునే అధికారం ఇవ్వాలి, నా తదుపరి నా కొడుకు అధికారం ఇవ్వాలి, నా కొడుకు కాకపోతే నా బిడ్డకు అధికారం ఇవ్వాలి, బిడ్డ కాకపోతే అల్లుడికి అధికారం ఇవ్వాలి, అల్లుడు కాకపోతే నా మనుమడికి అధికారం ఇవ్వాలి, లేకపోతే ఇంకొక ఆయనకి అధికారం ఇవ్వాలి. గట్ట రావాలి కానీ గిట్లేంది? దాంట్లో భాగంగా ఈ రాష్ట్రంలో ఏమనుభవించిందో అందరికి తెలుసు.